పనికి నా కొడకలారా, తూ నీ అమ్మ మీ బతుకులే సరే, మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేటరా. తూ ఇక్కడే మా వాడిని ఎత్తకపోయి కంప్లైంటా? ఏ సుమోటో కేసు కట్టుకోలేరా? నాకు మీ మీద నమ్మకం లేదు, అందుకే నేను కేసు తలుచుకోలే. పట్టకపోయి కేసు రాపించుకొని నేను వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని. సుమోటో కేసు కట్టి చేసుకోండిరా, లేదా సుమోటో కేసు కట్టకూడదా? మీ మీద నమ్మకం ఉంది నాకే, న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది. ఎస్పీ గారు నమస్కారం, నాకైతే కేసు వద్దండి, నాకేం కాదు. ఆరేళ్లే ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది? నాకేం కాలేదు. మీ చేతనైతే మీ చేతనైతే పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చినా ఒకటే, ఈగమైనా ఒకటే. ప్రూవ్ చేయండి మీ చేతనైతే. మీరు ప్రూవ్ చేయలేరు, మిమ్మల్ని మళ్ళీ చాలా అనాల. ప్రూవ్ చేస్తారా? ఏమంటే ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా? చేత కాదని నేను వద్దనుకునే కేసు ఏమవుతుంది? ఏం కాదు. నేను ఎప్పుడూ అన్నీ పోగొట్టుకున్నా. నాలుగు వందల యాభై కోట్లు పెట్టుకున్నాను బస్సులో, ఐదేళ్ళు నేను నాలుగు వందల యాభై కోట్లు పోగొట్టుకున్నా. ఇదేంది నాకు? చేతనైతే పోలీస్, చేతనైతే పోలీస్, షార్ట్ సర్క్యూట్ కాదు అది. కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది. ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకున్నా, రాసుకో, నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని. ఎవడో మీ మీ ఎంఏ ఎక్స్ఎమ్మెల్యే అండి బాబా, అంతా మళ్ళీ అంత ధైర్యం లేదు వానికి, పాపం అంత ధైర్యం లేదు వానికి. వానికి వాని పేరు పెడతారు. ఉన్నింది మాట్లాడతావా చెప్పు? పోలీసుకు ఉందే, ఇంటెలిజెన్స్కి ఉందే, షార్ట్ సర్క్యూట్ అదే పైన షాక్ తగలలేదా అని ఉంటాయి చూడండి. షార్ట్ సర్క్యూట్ కాదు, అంటించినారు. అంటించిన తర్వాత ఏమైంది? ఫ్లేరప్ అయిపోయి పైన చిన్నగా వైరు పోతుంది, మెయిన్ వైరు. హీట్ అయ్యి హీట్ ఏమైంది? తెగి పడింది. రాసుకోడు చేతకాని వల్ల, ఇంటెలిజెన్స్ వల్ల చేతకాని అయిపోయి కదా, షార్ట్ సర్క్యూట్ అయిపోయినా. నమస్కారం ఎస్పీ గారు.